கண்ணுல நெரிசினதீ கன்னயா நீரூபம் அணுவணவோ நடினதே கிருஷ்ணயா நீ தேஜம் கண்ணுல நண்ட மெரிசினதீ கன்னயா நீரூபம் அணுவணவோ நடினதே கிருஷ்ணயா நீ தேஜம் బృందావన విహరీ మువా గోపాలుడివి రాధామానస చోరుడివి బృందావన నీలమేఘషాముడిృందావన విహరీ ముగోలుడివి రాధామానస చోరుడివి నీలమేఘషాముడి కన్నుల నిండా మెరిసినది కన్నయ్య నీ రూపం అణువణువో నిండినది కృష్ణయ్యా నీ తేజం చిరునవ్వులు చిందేటి ముద్దులమోనిది నా గుండెల నిండి మోగించు నీ మువ్వల సోవడి చిరునవ్వులు చిందేటి ముద్దుల మోమే నా గుండెల నిన్ని మోగించు నీ మువ్వల సౌవడీ పట్టు చీనాంబరాలు మొలకు కట్టితిని తిని కంకణహారములు నీ మెడలో వేసి తిని పట్టు చీనాంబరాలు మొలకు కట్టితిని తిని కంకణహారములు నీ మెడలో వేసి తిని కన్నుల నిండా మెరిసినది కన్నయ్య నీ రూపం అణువణువో నిండినది కృష్ణయ్యా నీ తేజం ఇద్దరు తల్లులకు తనయుడివి కంసుని మామకు మోక్షమునిచ్చితివీ ఇద్దరు తల్లులకు తనయుడివి కంసుని మామకు మోక్షమునిచ్చితివీ మధురలో నా దర్శనమిచ్చిన చిన్ని తండ్రివి మమతలు పెంచేటి మానస చోరుడివి మధురలో నా దర్శనమిచ్చిన చిన్ని తండ్రివి మమతలు పెంచేటి మానస చోరుడివి